ఆగష్టు పదహారవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయం మూడవ వచనం. మనుషుల కన్నులు నీకు తీర్పు తీర్చి నిన్ను దోషిని చేస్తాయి. మరి దేవుని కన్నులు నిన్ను చూసి నీ దగ్గరకు చేరి నిన్ను బాగు చేయుటకు, మార్చుటకు సహాయపడతాయి. మనుషుల కన్నులు నీకు తీర్పు తీర్చి నిన్ను దోషిని చేస్తాయి. మనుషుల కన్నులు నీకు తీర్పు తీర్చి నిన్ను దోషిని చేస్తాయి. మరి దేవుని కన్నులు నిన్ను చూసి నీ దగ్గరకు చేరి నిన్ను బాగు చేయుటకు, మార్చుటకు సహాయపడతాయి. మనుషుల కన్నులు నీకు తీర్పు తీర్చి నిన్ను దోషిని చేస్తాయి. మరి దేవుని కన్నులు నిన్ను చూసి నీ దగ్గరకు చేరి నిన్ను బాగు చేయుటకు, మార్చుటకు సహాయపడతాయి. దేవుని కన్నులు నిన్ను చూసి నీ దగ్గరకు చేరి నిన్ను బాగు చేయుటకు, మార్చుటకు సహాయపడతాయి. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.